Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ పురపాలక సంఘం పరిధిలోని 13వ వార్డులో ఈరోజు నిర్వహించిన స్వచ్ఛదనం- పచ్చదనం కార్యక్రమంలో పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ, మొక్కలను పెంచడం అందరి కర్తవ్యం. మొక్కలు పెంచడం చాలా ఉపయోగాలు. వాటి వలన జీవించడం జరుగుతుంది. చెట్ల నుండి ఆక్సిజన్ మరియు చెట్ల వలన వర్షాలు కురుస్తాయి. వర్షం వలన పంటలు పండి మానవుడికి చాలా ఉపయోగాలు ఉన్నాయని తెలియజేశారు. కనుక అందరూ మొక్కలు నాటుతూ పరిశుభ్రంగా ఉంచుకుంటే దోమల బాధ నుండి, రోగాల నుండి కాపాడవచ్చని తెలియజేశారు.
చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు.
Marketing chairman, AMC chairman.
అన్న, కొమ్మడ్డం వస్తుంది, కొమ్మడ్డం వస్తుంది. Right, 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 okay, right.
అంటే చెట్టుతో మన జీవితం బంధం ముడిపడి ఉంది. ఆ చెట్టును కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఇక్కడ కూడా ఆహ్లాదకరంగా రెండు వైపులు చెట్లు వేస్తాం. మధ్యన సీసీ రోడ్ ఉంది, అక్కడ డ్రైనేజ్ ఉంది, అక్కడ చెరువు ఉంది, ఇక్కడ ఇండ్లు ఉన్నాయి. ఏ మాత్రం కూడా ఇది కాకుండా రెండు వైపులు చెట్లు పెంచేసి, చైర్మన్ గారు కూడా, వారు కూడా పనిచేస్తా ఉన్నారు. చెట్లు పెంచేసి సాయంత్రం పూట వాకింగ్కి వచ్చిన వారు కానీ, ఉదయం వాకింగ్ వచ్చిన వారు కానీ కూర్చోటానికి సిమెంట్ బెంచ్లో పెట్టిస్తాం. 50 ఫీట్ల కోటి, 50 ఫీట్ల కోటి. ఫ్యామిలీతో వచ్చి కూర్చుండేవాళ్ళు, పిల్లలతో వచ్చి కూర్చుండేవారు. దుర్వాసన లేదు కాబట్టి కూర్చుంటారు. ఇంతకుముందు దుర్వాసన ఉంటే కూర్చుండేవారు కాదు. ఇప్పుడు రెండు వైపులు చెట్లు పెడితే మంచి లుక్ వస్తుంది, బ్రహ్మాండ లుక్ వస్తుంది. దాని మధ్యన 50 ఫీట్ల కోటి, 50 ఫీట్ల కోటి నీడలో చెట్లు వేస్తే నీడ వస్తుంది, గాలి వస్తుంది, వాతావరణం బాగుంటుంది, ఆరోగ్యం ఉంటుంది. ఇవన్నీ డబ్బులు పెడితే మార్కెట్లో కొనేటి కావు. ప్రకృతి సంపద. ప్రకృతి సంపద డబ్బుతో కొనలేదు. ఆ ప్రకృతి మనకి ఇవ్వాలి. వర్షం ఇవ్వాలని చెట్టే 33% ఉన్న దగ్గర వర్షం కొరత ఉండదు, బ్రహ్మాండ వర్షం పడుతుంది, పంటలు వస్తాయి. ఒక్క దాంట్లో ఎన్ని లాభాలు ఉన్నాయంటే, చెట్టు లేకపోతే గాలి లేదు, చెట్టు లేకపోతే మనిషి మనుగడ లేదు, చెట్టు లేకపోతే వర్షం లేదు, వర్షం లేకపోతే పంటలు లేవు, పంటలు లేకపోతే మన భూమ లేదు. ఏడు మొదలైంది? చెట్టుతో మొదలైంది కార్యక్రమం. చెట్టే నీటికి ఆధారం. కొన్ని దేశాల్లో చెట్లు లేవు, అక్కడ వర్షాలు లేవు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఉంది, సముద్రం నీళ్ళు తాగుతారు, బోర్లు నీళ్ళు పడాయి, ఒక్క చుక్క బోరు పడదు. సముద్రం నీరుని ఫిల్టర్ చేసుకుని దాన్ని రీసైకిల్ చేసుకుని తాగుతారు. ఇంకా కొన్ని దేశాలు మరి దారుణం. మనకు ఒక దేశం మీద పేరు ఉంది, మర్చిపోయినా, ఆ బుక్ లో ఉంది. ఆక్సిజన్ చెట్లు మొత్తం లేవు ఆ దేశంలో, మొత్తం లేవు. బ్యాగ్ ఆక్సిజన్ బ్యాగ్ సంకలు వేసుకొని మోసుకొని తీసుకుపోతారు. తీసేసే కదా అవుట్. ఆక్సిజన్ బ్యాగ్ సంకలు వేసుకొని ముక్కు పెట్టుకుపోతారు. స్నానం చేసేటప్పుడు కూడా ముక్కు పెట్టుకుని స్నానం చేస్తారు. అంత భయంకరం ఉంది. అటు చెట్టు మొలుస్తలేవు ఎందుకు మరి? ఏం శాపం ఉందో. చిన్న దేశం అది, ద్వీపకల్పం మీద ఉన్నది వేరు. సో అలాంటి పరిస్థితి మనం అధిగమించాలంటే ఇవన్నీ జరగాలి. కాబట్టి చెట్ల ప్రాధాన్యత అనేది ఇంత ఉంటుందని చెప్పడం మా యొక్క బాధ్యత. ఇందులో ఒక చెట్టు ఉంది. మనం ఆక్సిజన్ పీలుస్తాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాం. మనం పీల్చే గాలి పీల్చి మనం వదిలిపెట్టే గాలి వదిలిపెట్టే చెట్టు పేరు చెట్టు చెప్పండి. మనం ఆక్సిజన్ పీలిస్తే అది ఆక్సిజన్ పీలుస్తుంది. అన్ని చెట్లు కాదు, ఒకటే చెట్టు అది.